అందరికీ నమస్కారం. నిన్న తిరువూరు నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఆ శాసనసభ్యుడు చేసినటువంటి ప్రవర్తనకు చిత్కరించుకుంటా ఉన్నారు. శాసనసభ్యుడిగా గెలిచి నెల రోజులు కూడా కాలేదు. ప్రజలకు మేలు చేద్దామనే ఆలోచన ఒక శాసనసభ్యుడు అంటే ఎన్నో ఆశలతో ఆ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తారని చెప్పి, ప్రభుత్వం నుంచి రావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా మాకు తీసుకొచ్చి మా ఫలాలు అందిస్తారని చెప్పి ప్రజలు ఎంతో గొప్పగా ఆ శాసనసభ్యుడిని ఎన్నుకుంటే, గత 30 సంవత్సరాల్లో ఏ శాసనసభ్యుడు కూడా చేయనటువంటి ప్రవర్తన నిన్న ఆ తిరువూరు శాసనసభ్యుడు శ్రీనివాసరావు గారు చేయడం చాలా బాధాకరం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తలదించుకునే పరిస్థితి ఆయన నిన్న ఆ శాసనసభ్యులు తీసుకొచ్చారు. ఎంత దారుణం అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక పందాలో వెళ్తా ఉంది. వాళ్ళు ఎన్నికల ముందు అన్ని కూడా వాగ్దానాలు చేశారు. అమ్మఒడి ఇచ్చేస్తానన్నారు, పెన్షన్ ఇచ్చేస్తామన్నారు, 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానన్నారు. అవన్నీ కూడా లేకపోగా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతా ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడట్లేదు, అమ్మఒడి గురించి మాట్లాడట్లేదు. ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పక్కన పెట్టి ఈ చేయాలి, ఎక్కడ చేయాల్సి వస్తుందని చెప్పి ఈ విధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఒకళ్ళు రెడ్ బుక్ అంటారు, ఒకళ్ళు బ్లాక్ బుక్ అంటారు, రకరకాలుగా ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తూ ఉన్నారు. అందరూ కూడా చెప్తా ఉన్నారు ఎవరిని ఉపేక్షించం. మొన్న తిరువూరులో జరిగిన సంఘటన, ఎన్నికల్లో జరిగిన ఒక చిన్న సంఘటన. మీరందరూ కూడా మీరు బ్రహ్మాండంగా మీ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా గెలిచారు కదా. మీరు అల్టిమేట్గా మీరు గెలవడం కోసం ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చారు, అంతే తప్ప ఆ ప్రజల మీద దండయాత్ర చేయడానికి కాదు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తారని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. విజయవాడలో కానీ, అలాగే ఏకొండూరులో కానీ, విజయవాడ సిటీలో, అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కానీ అనేక దాడులు జరుగుతున్నాయి. ysrcp శ్రేణుల మీద, ysrcp సానుభూతి పరుల మీద కావాలని చెప్పి దురుద్దేశంతో ఈ యొక్క దాడులు చేయడం జరుగుతుంది. ఎవరైతే తెలుగుదేశానికి ఓటేయలేదో, మీరు మాకు ఓటేయలేదని కావాలని గొడవలు పెట్టుకొని ఈ యొక్క పన్నాగంతో వాళ్ళ మీద దాడులు చేయడం జరుగుతున్నారు. ఏదైతే నారా లోకేష్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ పార్టీ నాయకులు కానివ్వండి, రెడ్ బుక్ అని చెప్పేసి ఎవరైతే ఎక్కువ కేసులు పెట్టి ఎక్కువ కేసులు ఉంటాయో వాళ్ళకి మంచి పదవులు ఇస్తానని చెప్పేసి నాయకులు కావాలని చెప్తున్నారు. మరి ఇదా ప్రజలకి మీరు ఇచ్చే మేలు?
మీ నాయకులకి ఇచ్చే భరోసా ఇదా? మీకైతే ప్రజలు ఆశీర్వదించారు. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ప్రజలుగా హామీలు నెరవేర్చే దిశగా ముందుకెళ్ళాలి. కానీ కావాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు చేస్తూ మీరు కావాలని చెప్పేసి అనేక విధాలుగా వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ల్యాండ్ ఆర్డర్ మీ చేతుల్లో తీసుకొని ప్రభుత్వం మన చేతిలో ఉంది కదా అని చెప్పేసి మీరు ఇష్టానుసారం చేస్తే ysrcp శ్రేణులు మొత్తం రోడ్డు మీదకి వచ్చి మా గళం ఇప్పడం తప్పకుండా మా గళం ఇప్పుతాం. అలాగే మీకు ఓట్లేసిన ప్రజలకు కూడా మీరు చేస్తున్న పాలన గురించి, మీరు చేస్తున్న అరాచకాల గురించి తెలియజేస్తామని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ సహనంగా ఉంటున్నారు. ఆ సహనాన్ని పరీక్షించొద్దని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను.
Please subscribe dot news.